హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ, సోదరీమణులందరికీ కూడా భారీ శుభవార్త. ఈ యొక్క ఇందిరమ్మ పేరిట ఇచ్చేటటువంటి పట్టు చీరల పంపిణీ కార్యక్రమానికి సంబంధించినటువంటి అఫీషియల్ డేట్ అయితే కన్ఫర్మ్ అయినట్టుగా మనకిక్కడ వార్త అయితే రావడం జరిగింది. ఈ యొక్క తేదీ నవంబర్ 19వ తారీఖు రోజున ప్రకటించినట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే అదే రోజున ప్రకటించడానికి గల కారణాలు ఏంటి, అసలు ఈ చీరలు, ఈ యొక్క క్వాలిటీ ఉన్నటువంటి చీరలు ఎవరెవరికి ఇస్తారు, ఏ రకమైనటువంటి ధృవపత్రాలు ఉన్నటువంటి వారికి ఇస్తారు అనేటటువంటి పూర్తి విషయాలని నేను మీకోసం ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ మొత్తం మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ యొక్క పట్టు చీరలకి సంబంధించినటువంటి అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ న్యూస్కి సంబంధించి మనం పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. అయితే ఈ యొక్క పట్టు చీరలు గత బతుకమ్మ పండుగ నాటికే సిద్ధం చేయాలి, బతుకమ్మ పండుగ నాటికి పంపిణీ చేయాలి అని చెప్పేసి ఆలోచన చేయడం, దానికి సన్నద్ధం చేయడం కూడా జరిగింది. కాకపోతే రాష్ట్రం మొత్తానికి సరిపోయేటటువంటి చీరలు సంసిద్ధం కాలేదు. అందరికీ ఒకేసారి ఇవ్వాలి, కొన్ని చోట్ల ఇచ్చి కొన్ని చోట్ల ఇవ్వకపోతే బాగోదు అని చెప్పేసి ఈ యొక్క పంపిణీ కార్యక్రమాన్ని అయితే ఆపివేయడం జరిగింది. సో దాని కారణంగా ఆగినటువంటి ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం తాజాగా నవంబర్ 19వ తారీఖు రోజునైతే మొదలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధమైనటువంటి పాలిథీన్ కవర్ బ్యాగ్లో చీరనైతే ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఇందిరా మహిళా శక్తి అని చెప్పేసి మహిళా స్వయం సహాయక సంఘం అక్క చెల్లెమ్మలకి మీ రేవంత్ అన్న కానుక పేరిట దీన్నైతే ముద్రించడం జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే ఈ యొక్క పట్టు చీరలు కేవలం మహిళా సంఘాలలో ఉన్నటువంటి స్త్రీలకి మాత్రమే ఇస్తాము అని చెప్పేసి కూడా క్లియర్గా మనకి అర్థమవుతుంది. మహిళా సంఘాలలో లేనటువంటి వారికైతే ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమం జరిగేటటువంటి అవకాశం లేదు. అయితే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నాసీ రకం చీరలు కాకుండా మేము మంచి క్వాలిటీ, మంచి డిజైన్తో నాణ్యత కలిగినటువంటి 800 రూపాయల విలువ చేసేటటువంటి శారీస్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఒకసారి మనం చూసుకున్నట్టయితే నవంబర్ 19న చీరల పంపిణీ అని చెప్పేసి కనిపిస్తుంది. మహిళా సంఘాల సభ్యులకి చీరల పంపిణీకి ముహూర్తం ఖరారైనట్లు తెలుస్తుంది. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ యొక్క 19వ తారీఖును సెలెక్ట్ చేయడానికి గల కారణం, ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా నవంబర్ 19న ఇందిరా మహిళా శక్తి పేరుతో వీటిని పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. బతుకమ్మ పండుగకే చీరలు ఇవ్వాల్సి ఉండగా అవి సిద్ధం కాకపోవడంతో వాయిదా పడింది. నవంబర్ 15 నాటికి తయారీ పూర్తి చేసి 19న పంచాలని భావిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.94 లక్షల మంది మహిళలకి చీరలు అందించనున్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలలో ఉన్నటువంటి 1.94 లక్షల మంది ఆడబిడ్డలకి ఈ యొక్క పట్టు చీరల్ని పంపిణీ కార్యక్రమం అయితే నవంబర్ 19వ తారీఖు రోజున మొదలవుతుంది అని చెప్పేసి మనకైతే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ యొక్క చీరలకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే మనకిక్కడ కనిపిస్తుంది. అయితే ఈ చీరలు మహిళా సంఘాలలో ఉన్నటువంటి వారితో పాటు వారికి Aadhaar card and ration card ఉన్నటువంటి సభ్యులకి మాత్రమే ఇవ్వాలి అని చెప్పేసి కూడా మరొక నిబంధన ఈ పత్రాలకి సంబంధించి లింక్ అయితే పెట్టినట్టుగా మనకు తెలుస్తుంది. సో ఈ విధమైనటువంటి మూడు క్వాలిఫికేషన్స్, ఒకటి మహిళా సంఘాలలో ఉండడం, రెండు రేషన్ కార్డు కలిగి ఉండడం, మూడు ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి ఆడబిడ్డలకి మాత్రమే ఈ యొక్క ఇందిరమ్మ మహిళా శక్తి పేరిట ఇచ్చేటటువంటి పట్టు చీరల పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ యొక్క పంపిణీ కార్యక్రమం మీద మీ ఒపీనియన్ ఏంటి అనేదాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.